రైట్, ఇక వేరే న్యూస్ చూసుకుంటే ఒకే ఒకరికి పదవి, ఒకరికి ఒకే పదవి. సో కాంగ్రెస్ లో డ్యూయల్ పోస్టులకు చెక్. సో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పటివరకు చూసినాం మనం, ఒకే ఫ్యామిలీలో ఇద్దరు ఎంపీలు కావచ్చు, ఒక ఎమ్మెల్యే కావచ్చు, లేకుంటే ఇద్దరు ఎంపీలు ఇద్దరు ఎమ్మెల్యేలు ఈ విధంగా ఏవైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కలిపి సో వాళ్ళ గురించి ఒక న్యూస్ వచ్చింది. ఒకరికి ఒకే పదవి, కాంగ్రెస్ లో డ్యూయల్ పోస్టులకు చెక్, పార్టీలో కొత్త విధానానికి పిసిసి కసరత్తు, ఎమ్మెల్యేలు ఎంపీలకు మినహాయింపు. సో ఇప్పటివరకు చూసుకుంటే మనం ఎమ్మెల్యేలు ఎంపీలు కావచ్చు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒకే ఫ్యామిలీకి ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఇట్లున్నారు. సో వాళ్ళందరినీ చెక్ పెట్టేసి కేవలం వాళ్ళకి చెక్ పెడతలేరు, ఎమ్మెల్యేలు ఎంపీలకు మినహాయింపి మిగతా వాళ్ళు ఎవరైతే కార్యదర్శి కావచ్చు, ప్రధాన కార్యదర్శి కావచ్చు, ఇట్లా ఏవైతే కింది స్థాయి పదవులు ఎమ్మెల్యేలు ఎంపీల తర్వాత కింది స్థాయి పదవులు ఏవైతే ఉందో అవి ఒకరికి ఒకే పదవి ఇస్తారంట. కానీ ఎమ్మెల్యేలు ఎంపీలు మాత్రం ఇష్టం వచ్చినట్టు ఇద్దరు ఇద్దరు ముగ్గురు ముగ్గురు తీసుకుంటారంట వీళ్ళు. సో వీరి నుంచి ఒకరికి వర్కింగ్ ప్రెసిడెంట్, సీఎం మంత్రుల అభిప్రాయాల సేకరణ, కాంగ్రెస్ కార్యవర్గంపై స్టేట్ చీఫ్ ఫోకస్, వారం రోజుల్లో ఏఐసిసికి లిస్టు పంపించే ఛాన్స్, రాష్ట్ర పార్టీకి త్వరలోనే కొత్త టీం. సో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి త్వరలోనే కొత్త టీం చేకూరబోతుందంట. సో కాంగ్రెస్ లో డ్యూయల్ పోస్టులకు చెక్ పెట్టేందుకు రాష్ట్ర పార్టీ కసరత్తు చేస్తున్నది. ఒకే నేతకు రెండు పదవులు ఉండకూడదని పిసిసి ఈ మేరకు నిర్ణయించింది. ఈ ప్రపోజల్ కు ఏఐసిసి సైతం ఓకే చెప్పినట్టు పిసిసి వర్గాల నుంచి తెలిపాయి. వర్గాల నుంచి వచ్చిన సమాచారం. ఎంపీలు ఎమ్మెల్యేలు మాత్రం ఈ నిబంధనల నుంచి మినహాయిస్తున్నారు. ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులుగా ఉన్నోళ్ళు ఈ రూల్స్ వర్తించకుండా వెసులుబాటు కల్పించాలని పార్టీ భావిస్తుంది. ఇదే అంశంపై cm revanth reddy సైతం వివరించామని ఆయన ఓకే చెప్పారని పిసిసిలో ఓ కీలక నేత చెప్పారు. అండ్ కేబినెట్ మంత్రుల అభిప్రాయాలను స్వీకరిస్తున్నట్టు తెలిపారు. అండ్ ఈ ప్రాసెస్ తర్వాత వారం రోజుల్లో ఏఐసిసికి లిస్టు పంపించనున్నారు. ఏఐసిసి పరిశీలన అనంతరం కొత్త కమిటీ ప్రకటన ఉందనుంది. సో కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి వరకు ఏదైతే కంపెనీ సంబంధించి సో కార్యవర్గ సభ్యులు ఏవైతే ఉంటారో, నిర్వహణ అధికారులు కానీ ఎవరైతే ఉంటారో, సో ఎమ్మెల్యేలు ఎంపీల తర్వాత కింది స్థాయి అంటే పార్టీని తెలంగాణ రాష్ట్రంలో పార్టీని చూసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి సో ఒక్కొక్కరికి ఒకటే పదవి, డ్యూయల్ రోల్లో కావచ్చు, డ్యూయల్ పదవిలో ఉండకుండా సో ఒక్కొక్కరికి ఒకే పదవి ఇస్తారంట. సో కానీ ఈ పదవులు మాత్రం ఒకరికి ఒకటే పదవి అని చెప్పేసి ఎమ్మెల్యేలు ఎంపీలు కావచ్చు, ఇద్దరిద్దరు ఎంపీలు ఒకే ఫ్యామిలీలో, ఇద్దరిద్దరు ఎంపీలు మళ్ళీ ఒక ఎమ్మెల్యే, లేకుంటే ఇద్దరు ఎమ్మెల్యే ఒక మంత్రి, ఈ విధంగా అయితే ఉందో వాళ్ళకి మినహాయింపి సో వాళ్ళ కింద ఎవరైతే ఉందో వాళ్ళందరికి కానీ ఒక్కొక్కరికి ఒకే రోల్ ఇచ్చేటట్టు తెలుస్తా ఉంది.